Shiva Balakrishna ఇంట్లో సోదాలు ముగిశాయి. ఆయన గతంలో హెచ్ఎండిఏ మాజీ ప్లానింగ్ డైరెక్టర్, ప్రస్తుతం metro rail planning officer, RERA సెక్రటరీగా పనిచేస్తున్నారు. ఆదాయానికి మించిన ఆస్తులు ఉన్నట్లు గుర్తించామని సమీప బంధువులు, ఆయన స్నేహితులు, కొలీగ్స్ ఇండ్లలో 17 ప్రదేశాల్లో సోదాలు జరిగాయి. ఆయన ఇంట్లో 84,60,000 నగదు, 2 కేజీలు బంగారం, 5.5 కేజీలు వెండి, 32 లక్షలు విలువ చేసే వాచ్లు, 3 విల్లాలు, 3 ఫ్లాట్స్, 90 ఎకరాల భూమి గుర్తించాము. భూమి ఆయన పేరుతో పాటు బినామీల పేరుపై ఉన్నట్లు గుర్తించాము. మార్కెట్ వాల్యూ ప్రకారం భూముల విలువ సుమారు 60 కోట్లు ఉంటుంది. మొత్తం ప్రాపర్టీస్ వాల్యూ 75 కోట్లు మార్కెట్ విలువ ఉంటుంది. ఈ సోదాలు ఇంకో 4 చోట్ల కొనసాగుతున్నాయి. శివబాలకృష్ణపై కేసు నమోదు చేసి రేపు న్యాయస్థానం ముందు హాజరుపరుస్తాము. తదుపరి కస్టడీకి తీసుకుంటాము. కొన్ని విషయాలు ఆయన చెప్పలేదు, మా విచారణకు సహకరించలేదు. కస్టడీకి తీసుకుంటే మరిన్ని విషయాలు తెలిసే అవకాశం ఉంటుంది.
మాట్లాడరు. వీళ్ళు.
శ్రీకాంత్, శ్రీకాంత్, శ్రీకాంత్. Okay, right, done.
पीछे पीछे लगा भाई రఘు. వెనక పెట్టు, ఆడాడ పెడతావు.
Sir, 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 please, please, please.